నామలగుండు సికింద్రాబాద్ నియోజకవర్గం తెలంగాణ బలహీన వర్గాల సమితి అధ్యక్షుడు బత్తుల రాముల ఆధ్వర్యంలో రాష్ట్ర working president Ugge Srinivas Patel wall poster release చేశారు. తెలంగాణ బలహీన వర్గాల సమితి సంఘం దుర్గమ్మ పండుగను నిర్వహించి బీసీలు ఆరోగ్యంగా బాగుండాలని, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ మున్నూరు కాపు సంఘం ప్రెసిడెంట్ హనుమంతరావు, రాష్ట్ర కార్యదర్శి పద్మగిరి కనిగిరి అశోక్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ, తెలంగాణ బలహీన వర్గాల సమితి ఐక్యత, తెలంగాణ బలహీన వర్గాల సమితి ఐక్యత, జై బీసీ.
నా పేరు బత్తుల రాములు. నేను సికింద్రాబాద్ బీసీ సంఘ అధ్యక్షుడిని. గరీబోళ్లకు ఏదున్నా కానీ సోషల్ సర్వీస్ చేస్తాను.
పేరు ఉగ్గే శ్రీనివాస్ పటేల్. నేను తెలంగాణ రాష్ట్ర బలహీన వర్గాల సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాను. అన్నగారు సికింద్రాబాద్ నియోజకవర్గ బీసీ సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు. ప్రతి సంవత్సరం బీసీల శ్రేయస్సు కోసం అనునిత్యం తాపత్రయపడే మా బత్తుల రామలన్న గారు ఎప్పుడు కూడా బీసీల కోసం బాగుండాలని చెప్పేసి అనేక పూజలు, హోమాలు కూడా చేస్తుంటారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం చేస్తున్నట్టుగా ఈ సంవత్సరం కూడా దుర్గామాతకు పూజ చేసి బీసీలందరూ శ్రేయస్సు కోసం ఉండాలని చెప్పేసి, అందరం కూడా బాగుండాలి, బీసీ ప్రజలంతా, బడుగు బలహీన వర్గాలంతా కూడా బాగుండాలని చెప్పేసి ఈ యొక్క పండుగ కార్యక్రమాన్ని ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే మేము ఒక పోస్టర్ని కూడా, వాల్ పోస్టర్ని కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆ వాల్ పోస్టర్లో తెలంగాణ బీసీ బీసీలకు బీసీ బంధు ప్రకటించాలని చెప్పేసి, తర్వాత బీసీ బీసీలకు యాభై నాలుగు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పి, కేంద్రంలో బీసీ కులగణనలు జరగాలని చెప్పేసి, బీసీ బీసీలకు యాభై నాలుగు శాతం చట్టసభలలో బీసీలకు వాళ్ళకు సీట్లు కేటాయించాలని చెప్పేసి, ఇలా అనేక విషయాల మీద కూడా వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. దుర్గమ్మ మాత ఆశీస్సులతోటి ఈ రోజు వాల్ పోస్టర్ కూడా అక్కడ పెట్టి పూజలు చేయడం జరిగింది. ఇదే రకంగా అందరూ కూడా తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాలు తెలంగాణ సాధించడంలో తొంభై మూడు పర్సెంట్ బడుగు బలహీన వర్గాలే ఈరోజు తెలంగాణ కోసం కూడా పోరాటం చేశారు. కానీ ఈరోజు బీసీల బ్రతుకులు, తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాల బ్రతుకులు కూడా అనేక అనేక మంది అగమ్య గోచరంగా ఉన్నాయి. కాబట్టి వారందరి శ్రేయస్సు కోసం మా బలహీన వర్గాల సమితి బీసీ సంఘం అధ్యక్షుడు మా బత్తుల రాములన్న గారు చేస్తున్న పూజకు ఈరోజు చాలా మంది తరలి వస్తున్నారు. అనేక మందితోటి ఈ సాంప్రదాయబద్ధంగా బీసీలంతా బాగుండాలని చెప్పేసి ఈ పూజను నిర్వహించడం జరుగుతుంది.